సుంకాలపై అమెరికా, చైనా మధ్య జరుగుతున్న చర్చల్లో పురోగతి సాధించినట్లు తెలుస్తోంది. వాణిజ్య లోటు తగ్గించుకోవడానికి ఇరు దేశాలు ఓ ఒప్పందానికి వచ్చినట్లు తెలుస్తోంది. స్విట్జర్లాండ్లోని జెనీవాలో ఇరు దేశాల అధికారులు 2 రోజులు జరిపిన చర్చల్లో గణనీయమైన పురోగతి వచ్చినట్లు అమెరికా ట్రెజరీ కార్యదర్శి స్కాట్ బెసెంట్ అన్నారు. ఇందుకు సంబంధించిన పూర్తి సమాచారాన్ని అందించని బెసెంట్ ఇవాళ జరిగే మీడియా సమావేశంలో పూర్తి వివరాలు వెల్లడిస్తామన్నారు. చైనాతో ఓ ఒప్పందం కుదిరిందని చెప్పిన అమెరికా వాణిజ్య ప్రతినిధి జామిసన్ గ్రీర్ అందుకు ఎటువంటి వివరాలను అందించలేదు. తాజా ఒప్పందం 1.2 ట్రిలియన్ల అమెరికా గ్లోబల్ వస్తువుల వాణిజ్య లోటును తగ్గించడానికి సహాయపడుతుందని చెప్పారు. కొత్త ఆర్థిక ఫోరంను ఏర్పాటు చేయడానికి అమెరికా అంగీకరించినట్లు చైనా పేర్కొంది. ప్రతీకార సుంకాల్లో భాగంగా బీజింగ్ నుంచి దిగుమతి చేసుకునే వస్తువులపై సుంకాన్ని 145%కి అమెరికా అధ్యక్షుడు డొనాల్డ్ ట్రంప్ ప్రకటించారు. దీనికి ప్రతిగా చైనా కూడా అగ్రరాజ్య ఉత్పత్తులపై 125% టారిఫ్లు ప్రకటించింది. దీంతో ఇరు దేశాల మధ్య వాణిజ్య విభేదాలు భగ్గుమన్నాయి.